హాయ్, నా పేరు డాక్టర్ భరద్వాజ్. నేను C E O and fitness specialist, Helseform Fitness. ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ గురించి తెలుసుకుందాం. అదేవిధంగా ఒక సైంటిస్ట్ గురించి తెలుసుకుందాం. ఆయన పేరు ఏంటంటే రాబర్ట్ లస్టిగ్ అనమాట. రాబర్ట్ లస్టిగ్ అనే ఆయన one of the greatest scientist in the world. ఈయన దేనిపైన రీసెర్చ్ చేశారంటే processed food. సో మీరు షాప్కి వెళ్తూ ఉంటారు, చిప్స్ తింటారు, లేకపోతే బిస్కెట్స్ తింటారు, లేకపోతే processed food ఏదన్నా మనం ఫుడ్ని నేచురల్ ఎన్వైరన్మెంట్లో తెచ్చి దాని ప్రాపర్టీస్ అన్నీ తీసేసి దాన్ని ఎప్పుడైతే సేవ్ చేస్తామో లేకపోతే షెల్ఫ్ లైఫ్ పెంచడానికి దాన్ని అంతా మాడిఫై చేస్తామో, ప్రాసెస్ ఫుడ్ గురించి రీసెర్చ్ చేసిన one of the great scientist. ఆయన పేరు ఏంటంటే రాబర్ట్ లస్టిగ్. ఈయన ట్విట్టర్ అకౌంట్ ఇది, రాబర్ట్ లస్టిగ్ ఎండి. హెల్త్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంట్, అంటే ఫుడ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఫుడ్ గురించి మీరు బెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే రాబర్ట్ లస్టిగ్ని ఫాలో అవ్వడం చాలా మంచిదన్నమాట. సో ఈయన రీసెంట్గా ఒక పోస్ట్ చేశారు. నేను రెగ్యులర్గా జిమ్కి వెళ్తుంటాను అనమాట. జిమ్కి వెళ్తే అక్కడ ఒక అమ్మాయి వస్తుంటుంది. ఆమె ఏం చేస్తుందంటే ఎప్పుడు చూసినా ఆమెని ఆమె చేతిలో ఒక డైట్ కోక్ ఉంటుందన్నమాట. సో పొద్దున రాని మధ్యాహ్నం రాని ఆమెను అప్పుడప్పుడు మణికొండలో బయట కనిపిస్తుంటుంది. బయట కనిపించినా కూడా ఆమె ఎప్పుడూ ఒక డైట్ కోక్ పట్టుకొని తిరుగుతుంటుంది. సో డౌట్ వచ్చి ఒకరోజు ఆమెను అడిగాను, ఎందుకు మీరు డైట్ కోక్ తాగుతున్నారంటే, డైట్ కోక్ అనేది చాలా మంచిది, నేను సినిమాల్లో యాక్ట్ చేస్తాను అంటే కొన్ని సినిమాల్లో యాక్ట్ చేసింది, అదేవిధంగా నేను టిక్ టాక్స్ రీల్స్ చేస్తూ ఉంటాను, నా వెయిట్ని మెయింటైన్ చేయాలి, నా షేప్ని అన్నీ మెయింటైన్ చేయాలి, అందుకు నేను ఎప్పుడూ డైట్ కోకే తీసుకుంటా అని చెప్తుంది అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది ఏంటంటే డైట్ కోకు ఏదైతే మనం ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ వేసే కోకు ఫుడ్ చాలా మంచిది అనుకుంటారు. ఈ సైంటిస్ట్ ఒక పోస్ట్ పెట్టారనమాట. ఈయన పెట్టిన పోస్ట్ ఏంటంటే దాని గురించి ఇక్కడ చూడండి, ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఓకే, ఇవి ఎలా ఉంటాయంటే associated with high blood sugar. ఇవి ఎంత డేంజరస్, ఏమన్నా మీరు షుగరీ ఫుడ్స్ తీసుకున్నా కూడా అంతే డేంజరస్ అని ఈ పోస్ట్ పెట్టారనమాట. సో మనం ఎప్పుడైతే ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తీసుకుంటామో జరిగేది ఏంటంటే మనకు బ్యాక్టీరియా ఉంటుంది. బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ ఫంగస్ కానీ దాన్ని మైక్రోబయోమ్ అంటాము, లేకపోతే మైక్రోబయోటా అంటాము. సో లేకపోతే యూస్ఫుల్ బ్యాక్టీరియా అంటారు, గట్ బ్యాక్టీరియా అంటారు చూసారా. సో ఈ గట్ బ్యాక్టీరియా ఏంటంటే మనము ఏదైనా ఫైబర్ తీసుకున్న ఫైబరస్ ఫుడ్ బాగా తీసుకున్నప్పుడు సో అది అన్డైజెస్టెడ్గా డైజెస్ట్ కాకుండా మన ఇంటెస్టైన్లోకి వెళ్తుంది అనమాట. అంటే last part of the intestine, large ఇంటెస్టైన్లోకి వెళ్తుంది. లార్జ్ ఇంటెస్టైన్లో వెళ్ళినప్పుడు ఇక్కడ మనకు కొన్ని బ్యాక్టీరియా కానీ వైరస్ కానీ లేకపోతే ఫంగస్ కానీ ప్రోటోజోవన్స్ కానీ different types of living micro living organisms ఉంటాయి. ఆ ఫైబర్ని డైజెస్ట్ చేసి కొన్ని కెమికల్స్ ప్రొడ్యూస్ చేస్తాయన్నమాట. సో ఆ కెమికల్స్ ప్రొడ్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ కెమికల్స్ మన బ్లడ్లోకి వెళ్ళి మన బ్రెయిన్ హెల్త్కి, మన బాడీ హెల్త్కి, అంటే ఏదైతే ఈ మైక్రోబయోటా ప్రొడ్యూస్ చేస్తుందో మన గట్లో కెమికల్స్ని, అంటే దానిపైన యాక్ట్ చేసి దాన్ని ఫర్మెంట్ చేసి ప్రొడ్యూస్ చేస్తుందో దానివల్ల చాలా లాభాలు ఉన్నాయన్నమాట. అది లేకపోతే మనిషే లేడు. అంటే మనిషి హెల్దీగా ఉండాలంటే ఈ మైక్రోబయోటా అనేది చాలా ఇంపార్టెంట్. ఆ మైక్రోబయోటా కొన్ని క్యారెక్టర్స్ ఉంటాయి. ఆ క్యారెక్టర్స్ ఏంటంటే ఫస్ట్ ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే డైవర్స్గా ఉండాలి. అంటే మనకు వైరస్లు ఉన్నాయనుకోండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వైరస్ ఉండాలి. బ్యాక్టీరియా ఉండాలనుకోండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బ్యాక్టీరియాలు ఉండాలి. ఎన్ని వెరైటీస్ ఉంటే, సో డైవర్సిఫికేషన్ అండ్ వెరైటీ, ఎంత వెరైటీగా ఉంటే ఒక మనిషి అంత హెల్దీగా ఉన్నట్టు. అదేవిధంగా క్వాంటిటీ, సో ఒక మనిషిలో ఎంత ఉంది, నార్మల్గా ఒక మంచి హెల్దీగా ఉన్న మనిషిని తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ మైక్రోబయోటా అనేది ఓన్లీ ఇంటెస్టైన్లో సిక్స్ కేజెస్ ఉంటుంది అనమాట. మీ బరువులో సిక్స్ కేజెస్ అనేది ఓన్లీ మీ మైక్రోబయోటా, మీ ఇంటెస్టైన్లో ఉన్న మైక్రోబయోటా మీరు హెల్దీగా ఉంటే సిక్స్ కేజెస్ అనేది అక్కడ వస్తుంది. సో ఈ మైక్రోబయోటా అనేది బోత్ వెరైటీ ఉండాలి, అదేవిధంగా క్వాంటిటీ ఉండాలి. సో ఈయన రీసెర్చ్లో తేలింది ఏంటంటే ఎప్పుడైతే మీరు ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తీసుకుంటారో అప్పుడు మీ గట్లో ఉన్న ఈ డైవర్సిటీ తగ్గిపోతుంది, క్వాంటిటీ తగ్గిపోతుంది. ఎప్పుడైతే ఈ డైవర్సిటీ ఆఫ్ మైక్రోబయోటా లేకపోతే మైక్రోబయోము ఇవన్నీ తగ్గిపోతాయి, లేకపోతే క్వాంటిటీ ఆఫ్ మైక్రోబయోమ్ తగ్గిపోతాయి అంటే సో మీకు డిఫరెంట్ డిసీజెస్ వస్తాయి, చాలా డిసీజెస్ వస్తాయి. ఆ డిసీజెస్లో మనం మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది metabolic disorders, immunological disorders, so inflammatory disorders, ఇమ్యూనికి సంబంధించిన డిజార్డర్స్. మెటబాలిక్ డిజార్డర్స్ అంటే ఏంటి? థైరాయిడ్ కానీ, ఎస్పెషల్లీ ఉమెన్లో పీసీఓడీస్ కానీ, డయాబెటిక్ సంబంధించిన ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాము. ఈ డిసీజ్ మెటబాలిజంకి సంబంధించిన డిసీజెస్ అన్నీ వీటి వల్ల వస్తాయన్నమాట. అదేవిధంగా ఇన్ఫ్లమేటరీ డిసీజెస్. ఇన్ఫ్లమేటరీ డిసీజెస్ అంటే ఏంటి? సి సో మీ గట్ ఇలా ఉంది అంటే మీ ఇంటెస్టైన్, సో మీ గట్ ఇలా ఉంది. సో ఇక్కడ ఏంటంటే మీకు మ్యూకస్ మెంబ్రెయిన్ అని ఉంటుంది అనమాట. అంటే మీ గట్ అనేది మ్యూకస్ సెక్రేట్ చేస్తుంది. ఈ మ్యూకస్లో అంతా మీకు ఈ బ్యాక్టీరియాలు, వైరస్లు అవన్నీ ఉంటాయన్నమాట. సో ఎప్పుడైతే మీరు ఫైబరస్ ఫుడ్ తీసుకోకుండా ఎక్సెసివ్గా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తీసుకుంటారో ఈ బ్యాక్టీరియాకి ఏంటి, ఇక్కడ ఫుడ్ ఉండదు, నో ఫుడ్. ఎప్పుడైతే ఈ బ్యాక్టీరియాకి ఇక్కడ ఫుడ్ ఉండదో ఆర్ మైక్రోబయోటాకి ఫుడ్ ఉండదో, అది ఏం చేస్తుందంటే మీ మ్యూకస్ ఏదైతే మీ స్టమక్ లైనింగ్ ఉంటుందో, ప్రొటెక్టివ్ లైనింగ్ ఉంటుందో అది తినడం స్టార్ట్ చేస్తుంది. అది తినడం స్టార్ట్ చేసిన తర్వాత ఈ బ్యాక్టీరియా అనేది ఈ గట్ వాల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇది బ్యాక్టీరియా అనుకోండి, గట్ వాల్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మ్యూకస్ ఉంటే అది రాకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే మీరు దానికి ఫైబర్ ఇవ్వకుండా ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ ఇచ్చి ఏదైతే మ్యూకస్ మెంబ్రేన్ తగ్గిపోతుందో ఈ బ్యాక్టీరియా అనేది గట్ వాల్ దగ్గరికి వస్తుంది అనమాట. గట్ వాల్ దగ్గరకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే మీ గట్ అనేది దానికి అగెన్స్ట్గా ఇమ్యూనిటీని లాంచ్ చేస్తుంది. సో ఎప్పుడైతే ఇమ్యూనిటీ లాంచ్ చేస్తుందో మీ బాడీలో ఇమ్యూన్ మార్కర్స్ అంటామన్నమాట. ఏవైతే ఇన్ఫ్లమేటరీ మీడియేటర్స్, ఇమ్యూన్ మార్కర్స్ ఉంటాయో అవన్నీ పెరిగిపోతాయి. అవన్నీ పెరిగిపోయినప్పుడు ఇమ్యూనిటీకి సంబంధించిన డిజార్డర్స్ వస్తాయి. ఇమ్యూనిటీకి సంబంధించిన డిజార్డర్స్ అంటే మీకు హైపర్ సెన్సిటివిటీ రావడం కానీ, especially auto immune disorders. Auto immune disorders అంటే ఏంటి? సో నార్మల్గా ఏదైనా ఫారిన్ బాడీ మీ బాడీలోకి ఎంటర్ అయితే మీ ఇమ్యూన్ సిస్టమ్ దాన్ని చంపాలన్నమాట. కొన్ని కండిషన్స్లో ఏమవుతుందంటే మీ బాడీలో ఉన్న యూస్ఫుల్ సెల్స్ని మీ బాడీనే చంపడం మొదలు పెడుతుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంది? థైరాయిడ్ ఒకటి, సోరియాసిస్ ఒకటి, లేకపోతే విటిలిగో ఒకటి, పర్నీషియస్ అనీమియా అని ఒకటి. ఏవైతే auto immune disorders, inflammatory disorders ఉన్నాయో అవన్నీ పెరిగిపోతాయి అన్నమాట. ఇన్ఫ్లమేటరీ డిజార్డర్స్ కింద ఇంకా ఏమొస్తాయి? సో ఎర్లీ ఏజింగ్ కానీ, లేకపోతే మోకాళ్ళు అరిగిపోవడము, స్కిన్ బాగా డ్యామేజ్ కావడము, ఎక్కువ పెయిన్స్ రావడము, నర్వ్స్ డ్యామేజ్ కావడం, ఇవన్నీ చేస్తుంది అనమాట.
సో ఈయన చెప్పేది ఏంటంటే ఎప్పుడైతే మీరు ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ తీసుకుంటారో, ఇవే కాదు ఆర్టిఫిషియల్ స్వీట్నర్సే కాదు, న్యాచురల్ స్వీట్నర్స్ ఎక్కువ షుగర్ తినడం వల్ల, షుగర్ దేని దేంట్లో ఉంటుంది, మనకు షుగర్లో ఉంటుంది, అంటే కేన్ షుగర్లో ఉంటుంది, అదేవిధంగా మనకు జాగరీలో ఉంటుంది, ఇండియన్స్ ఎక్కువ తినేది జాగరీలో ఉంటుంది, అదేవిధంగా హనీలో ఉంటుంది అనమాట, అంటే తేనెలో ఉంటుంది. తేనె, బెల్లము, హనీ, అన్ని రకాల తేనె, అన్ని రకాల బెల్లం, తెల్ల బెల్లం, నల్ల బెల్లం, టెంకాయ బెల్లం, ఖర్జూర బెల్లం, ఈత బెల్లం, తాటి బెల్లం, అన్నిట్లో ఉండేది ఒకటే అనమాట. అదేవిధంగా షుగరు, బ్రౌన్ కలర్లో ఉన్న షుగర్, వైట్ కలర్లో ఉన్న షుగర్ అన్నీ ఒకటే. దీంట్లో ఉన్నది సుక్రోజ్. ఈ సుక్రోజ్ అనేది ఎంత డ్యామేజ్ చేస్తుందో, ఎంత ఒబేసిటీ కాజ్ చేస్తుందో, అదేవిధంగా మనకు ఈ ఆర్టిఫిషియల్ స్వీట్నర్స్ are లేకపోతే నాన్ కెలోరిక్ స్వీట్నర్స్ అంటామట, ఇవి కూడా అంతే డ్యామేజ్ చేస్తుందని చెప్తున్నారు. సో మనకు చాలా కంపెనీస్ ఉన్నాయన్నమాట, అంటే ఫుడ్ మేకింగ్ కంపెనీస్. వీళ్ళు ఏంటంటే ప్రజల్ని అట్రాక్ట్ చేయడానికి మభ్య పెడుతూ ఉంటారు. ఏమని, మీరు న్యాచురల్ స్వీట్నర్స్ తీసుకుంటే వెయిట్ పెరుగుతారు, ఈ ఆర్టిఫిషియల్స్ తీసుకుంటే చాలా మంచిది అని ప్రాపగేట్ చేస్తుంటారు అనమాట. ఎవ్వరు నమ్మకండి. మీరు ఫాలో కావాల్సింది ఏంటంటే ఇట్లాంటి సైంటిస్ట్ని, ఇట్లాంటి సైంటిస్టులు మీరు ఫాలో అయినప్పుడు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు దొరుకుతుంది. సో ప్రతి ఒక్కరూ రాబర్ట్ లస్టిగ్ని ఫాలో కండి. ఆయన ట్విట్టర్లో ఉంటారు. చాలా బెస్ట్ సైంటిస్ట్ అని చెప్పొచ్చు మనకు processed food పైన రీసెర్చ్ చేసిన వాళ్ళలో. Thank you.
Helseform Fitness.